Hello my YouTube family, welcome to my channel Smiley Cooking Channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Prawns curry ఎలా చేయాలో చూ- చూపించబోతున్నాను. అంటే ఎటువంటి మసాలాలు లేకుండా, కొబ్బరి మసాలా ఇలాంటివి ఏం అవసరం లేదు, సింపుల్గా చేసేసుకోవచ్చు. పాన్లోకి ఆయిల్ వేసుకుంటున్నాను. ఆవాలు, కరివేపాకు, ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. కలర్ మారింది కదా, ఇప్పుడు టమోటా యాడ్ చేసేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్, చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, పసుపు, ఇంతే. ఇంకేం అవసరం లేదు మనకు, మసాలాలు ఏం అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది కదా మొత్తం, ఇందులోకి Prawns కలిపేసుకుంటున్నా. కావాల్సిన కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోండి. Prawns ఉడికేంత ఎంత కావాలో అంత యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోండి. ఆ వాటర్లోనే బాగా ఫ్రై అయిపోతాయి, ఉడికిపోతాయి, బాగా ఉడికిపోతాయి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అంతే, మసాలాలు ఏం లేకుండా కర్రీ చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. Thank you so much. Subscribe చేసుకొని సపోర్ట్ చేయండి.